ఇగో అగ్నిపర్వతం పేలిన ప్లేస్ గ్రిండావిక్. ఇక్కడ ఇల్లులన్నీ ఖాళీ చేసేసారు, అందరూ వెళ్ళిపోయారు, ఇంకా తిరిగి రాలేదు ఎవరు. ఏమంటే క్లోజ్ ఇట్టా రోడ్డు.
ఇదంతా లావానే.
Continue for 3 kilometers.
ఏమంటే వెళ్ళకూడదు అట్టుకుంటా, క్లోజ్ అని రాసేసారు. ఆ అబ్బాయి ఎవరో వెళ్తున్నాడు కారు.
రెడీ వెళ్ళొచ్చా?
ఏమో చూద్దాం,
ఆ అబ్బాయి వెళ్తున్నాడండి, అడుగుదాం.
ఆపేవరకు
ఆ పేరుకి వెళ్దాం.
ఇదిగో ఇదంతా అగ్నిపర్వతం, మొన్న అగ్నిపర్వతం పేలిన ఏరియా.
ఆ సుండు ఊగురు ఎంత దూరం ఉందమ్మా?
3 kilometers.
అదే అక్కడే పేలింది.
అక్కడ వరకు వెళ్ళొచ్చేమో. ఏమంటే ఇదంతా అదేనండి
మరి అక్కడికి ఎందుకు
పేలిపోయింది కదా ఆల్రెడీ.
ఇదిగో ఇదంతా లావా, మొన్నటిదే ఇదంతా. ఇదిగో చూడు చూడు కనిపిస్తుంది చూడు లావా.
మొన్నటిదైతే. ఏమండి అదిగో ఎర్రగా ఎర్రగా.
రాయలే కాదు, అంతా ఇదైపోయింది.
Crime
ఏంటి కనుక్కో అనుకోండి, వెళ్ళకండి. అంటే ఇక్కడ ఎవరు పోలీసులు గీలీసులు లాంటి వాళ్ళు ఎవరు లేరు. అమ్మో ఇదంతా ఇదిగో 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 ఇదిగో.
అది చూడ సైడ్ లో.
అక్కడే ఆగుదాం అమ్మా, సుండు దగ్గర
No, near the lava rock.
ఏమండి ఒక రాకు కొంచెం మట్టి
అక్కడే వెళ్దాం ఉండు.
Daddy, దిగద్దు daddy, just see
తీసుకుందాం.
Why?
it. It's scary.
Hey, it already burst, bro.
I don't care what you don't know.
It already burst, Ashu.
So it doesn't mean it won't burst.
Chintu అక్కడ పార్కింగ్ దగ్గర ఉంటారు జనాలు, చూద్దాం ఉండు. ఆ సుండు ఊగురు దగ్గర
అయినా కార్లు వెళ్తున్నాయండి, మరి వెళ్ళొచ్చట్టుకుంటే ఇక్కడ పోలీసులు ఎవరు లేరుగా. ఇదిగో మొత్తం పేలిపోయిన
పైన డిఫరెన్స్, కింద డిఫరెన్స్
ఏరియా,
ఇదంతా లావానే.
అదే కానీ కాలిపోయింది కింద.
ఫుల్ లావా, అగ్నిపర్వతం బాబోయ్.
హ్యాపీ ఇక్కడ ఇప్పుడు ఇట్లా ఉంటుంది కానీ అప్పుడు చాలా డేంజర్, ఘోరంగా ఉంటుంది అసలు. అన్ని దాని కింద ఏమున్నా వస్తుంది కానీ మొత్తం అంతా బర్న్ అయిపోతాయి కదా.
కానీ చాలా స్లోగా వస్తుంది కదా.
Everything it's path will burn.
ఏమండి మరి అదంతా అలాగే ఉంది కదండి, కొండంతా భూమిలోనే ఉంది ఆ లావా.
కింద నుంచి ఇదంతా స్ప్రెడ్ అయింది ఇదంతా.
అది ఉంది కనిపించింది కదా. Look at the difference. Mountain అంతా గ్రీన్ గా ఉంది, కింద అంతా బ్లాక్ గా ఉంది.
కానీ అంటే ఏరియా అంతా కొంచెం భయం వేసేలా ఉందండి, మరి వెళ్ళిపోదామా? ఓ పడిపోయిన రాళ్ళు కూడా చూడండి.
What is that sound? It got suddenly got scared.
ఏమంటే ఆ పొగంతా అదేనా?
అది ఎలక్ట్రిసిటీ, అది ఫ్యాక్టరీ, అది
మరి ఎలక్ట్రిసిటీ ఏం కాలేదా అంటే అప్పుడు పేలుతుంటే?
700 meters లో వచ్చేస్తుంది.
అవుతుందేమో క్లోజ్ చేద్దాం.
700 meters లో వచ్చేస్తుంది.
In 600 meters.
మరి అందరూ ఎలా ఉంచారండి ఆ ఫ్యాక్టరీ?
అదొక మౌంటైన్ డాడీ అంతే.
బస్సు వెళ్తుంది చూద్దాం.
మొత్తం చుట్టూతా బ్లాక్ గా ఉంది, మధ్యలో ఒక బ్రౌన్ మౌంటైన్ అంతే.
వచ్చేసింది ఆల్మోస్ట్. 100 మీటర్స్లో వచ్చేసింది.
అదిగో అక్కడ వెళ్తున్నారు చూడు కార్లు వాళ్ళు.
అగో ఆ పైన నల్లగా ఉంది చూడండి అక్కడ, అక్కడేమో ఒక అబ్బాయి అటు సైడ్ వెళ్తున్నాడు.
Arrive.
ఇక్కడే లేదమ్మా, ఇది ఫ్యాక్టరీ.
ఏంటి అంటే ఇదిగో ఇదిగో.
Daddy, it said we arrived.
ఇదిగో క్లోజ్ చేస్తారమ్మా, ఇది ఇదే అనుకుంటా.
అది క్లోజ్ అయిపోయింది.
ఎక్కడ పేలింది అసలు ఆ ఏరియా ఏదండి?
This is a volcano hiking trail అంట.
Daddy, if you want in the car only go see.
ఉందా?
Volcano hiking trail ఉంది. See, you take it.
ఎక్కడండి?
Daddy, కాస్త సైడ్లో ఆపు, ఇక్కడ ఆపు, ఇక్కడ ఆపు.
Don't go, you shouldn't go.
Don't go, don't go.
ఏమండి అండి వెళ్ళకూడదుట,
Just stop here, that's all. I want get down.
A ఆగా, కార్లు వస్తున్నాయి నువ్వే వెళ్ళు.
Closed అండి. ఇగో అక్కడ క్లోజ్ చేసేసారు, వెళ్ళనివ్వట్లేదు. అగ్నిపర్వతం పేలిన ప్లేస్ ఇదే, మొన్న పేలిన ప్లేస్. అగో కొంచెం నడవాలట 1 కిలోమీటర్ ఆ పైకి, అక్కడ పేలింది. దాని నమూనాలే ఇవన్నీ పడ్డాయి వచ్చి ఇక్కడ అంతా.
ఏ అక్కడ ఏమైనా ఉందమ్మా అక్కడ?
ఏదో కన్స్ట్రక్షన్ క్లోజ్డ్ అని ఉంది డాడీ, అంతే.
ఆ కాస్త నడవనివ్వట్లేదని క్లోజ్ చేశాడు కదండి, ఇంక వెళ్ళడానికి లేదేమో. అది అక్కడ దారి ఉంది అటు నుంచి పైకి.